స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పెద్దపల్లి జిల్లాలో వైభవంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో చేస్తున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఏర్పాట్లను అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. ఈ వేడుకలకు Telangana minorities finance corporation chairman Mohammed Obaidullah Kotwal Saheb ముఖ్య అతిథిగా హాజరవుతారని, ఉదయం 9:25 సమయానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ కు చేరుకుంటారని, ఉదయం 9:30 జాతీయ పతాకావిష్కరణ, జాతీయ గీతాలాపన కార్యక్రమాలుంటాయని అన్నారు. ఉదయం 9:30 నుంచి 9:45 వరకు గౌరవ వందన స్వీకారం, పరేడ్ ఉంటుందని, అనంతరం ముఖ్య అతిథి తన సందేశం అందిస్తారని కలెక్టర్ తెలిపారు. అనంతరం ఉద్యోగస్తులకు ప్రశంసా పత్రాల పంపిణీ కార్యక్రమం ఉంటుందని అన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు పకడ్బందీగా పూర్తి చేయాలని, సౌండ్ సిస్టమ్, విద్యుత్ సరఫరా, డయాస్, టెంట్, బ్యారికేడ్లు వంటి ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ పలు సూచనలు చేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి బి గంగయ్య, మున్సిపల్ కమిషనర్ వెంకటేష్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అంటే బయట ప్రోగ్రామ్.
ఆల్రెడీ నేను కూడా మార్నింగ్ 8:30 బయలుదేరుతాను. అక్కడ కూడా నియర్ బయట నేను కూడా
శ్రీనగర్ మొత్తం
మనం మార్నింగ్ వెళ్ళి పికప్ డైరెక్ట్ ప్రోటోకాల్ అయితే కార్తో కూడా మనకు మన డిస్ట్రిక్ట్ ఎంట్రీ అయిన కంట్రోల్ పోలీసు.
ఎక్కడికి తెస్తాం గెస్ట్ హౌస్?
తీసుకొచ్చి మనం అరేంజ్ చేస్తాం. టికెట్ టయానికి మనకి
మన బ్రేక్ఫాస్ట్ మొత్తం చూసుకుంటాం. రిటర్న్ కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్ వెళ్ళి
మామూలు.
ఇక్కడ మన ఆఫీసర్స్ మొత్తం ఇంటికి కదా, పబ్లిక్ పక్కా. ఒకసారి చూసుకోండి. ఇంకా వర్షం టార్గెట్ అయితే నిన్నే చేసుకోవాలి. మళ్ళీ 10 డేస్ ఇంత ఖాళీ పెడితే not so not like standard సిటీలో కాస్ట్ బాగా.